హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. లిఫ్ట్లో పైకి వెళ్ళిన సరుకి అక్కడ ఇంటీరియర్ చూసి మతిపోయింది. అక్కడ నుండి ఎటు వెళ్ళాలో తెలియక లిఫ్ట్ బయటే పిచ్చి చూపులు చూస్తూ నిలబడింది. ఆమెను చూసి ఆమె ఎవరో తెలియక ఆమె దగ్గరికి వచ్చి ఎవరు మీరు అని అడిగాడు డేవిడ్. సడన్గా పక్కనే వాయిస్ వినిపించేసరికి చిన్నగా ఉలిక్కిపడి అతన్ని చూసి సార్ రమ్మన్నారు అందరికీ చెప్పిన సమాధానమే చెప్పింది అతనికి కూడా. ఓహ్, అపాయింట్మెంట్ లెటర్ ఉందా? లేదు. మీ పేరు అని అతని అడగడంతో చెప్పింది. ఓకే, నాతో రండి అని చెప్పి అతను ముందుకి కదలడంతో అతని వెనకే నడిచింది. ఓ పది అడుగులు వెళ్ళేసరికి వెయిటింగ్ లాంజ్ వచ్చింది. అతను వెనక్కి తిరిగి ఇక్కడ కూర్చోండి, నేను సార్కి చెప్పి వస్తాను చేతితో సోఫాని చూపించి చెప్పి వెళ్ళిపోయాడు. భయం భయంగా అక్కడున్న సోఫాలలో ఒకదాని మీద బిక్కు బిక్కుమంటూ ఓ మూలకి కూర్చుంది. అంత రాయల్గా ఉన్న ప్లేస్కి రావడం, అంత కాస్ట్లీ సోఫాలో కూర్చోవడం ఆమెకు అదే మొదటిసారి కావడంతో మరీ భయంగా ఉంది. డేవిడ్ నేరుగా వేదు చాంబర్కి వెళ్ళి డోర్ నాక్ చేశాడు. అతను కమీన్ అనడంతో లోపలికి వెళ్ళి అతని కోసం సరస్వతి అని ఎవరో ఒక ఆమె వచ్చారని చెప్పాడు. నేను బిజీగా ఉన్నాను, కాసేపు వెయిట్ చేయమని చెప్పు అనడంతో అతను వెళ్ళి ఆమెకు అదే మాట చెప్పాడు. ఆమెకు టెన్షన్తో నోట మాట రాక సరే అన్నట్టు గుండ్రంగా తల పంకించడంతో అతను తన ప్లేస్కి వెళ్ళిపోయాడు. తన చాంబర్ నుండి డేవిడ్ బయటకు వెళ్ళిపోయాక మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు వేదు. అతి తక్కువ కాలంలోనే తనకి బాగా క్లోజ్ అయిపోయిన వ్యక్తి, బిజినెస్ సర్కిల్లోకి రీసెంట్గా తన తండ్రి వారసుడిగా అరంగేట్రం చేసిన రియాన్ మయాంక్కి కాల్ చేశాడు. రియాన్ మయాంక్ ఈ క్యారెక్టర్ని గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో రాయబోయే ఒక స్టోరీలో హీరో. బిజినెస్ వరల్డ్కి వేదు తనని తాను జీవీగా ఇంట్రడ్యూస్ చేసుకున్నాడని మనం సీజన్ వన్లోనే చెప్పుకున్నాం. కాబట్టి బిజినెస్ సర్కిల్లో అందరూ వేదుని మిస్టర్ జీవి అనే అంటారు, ఒక్క రియాన్ తప్ప. అతను కూడా తమ ప్రైవేట్ స్పేస్లోనే వేదు అని పిలుస్తాడు తప్ప అందరూ ఉంటే జీవి అనే అంటాడు. నిజానికి వేదు కంటే రెండు మూడేళ్ళు చిన్నోడు రియాన్. కానీ ఇద్దరి మధ్య మంచి బాండింగ్, హెల్తీ బిజినెస్ కాంపిటీషన్ ఏర్పడ్డాయి. రియాన్ తండ్రికి కూడా వేదు అంటే చాలా అభిమానం. చిన్న వయసులోనే స్వశక్తితో ఎదిగి ఉన్నత స్థితిలో నిలబడ్డాడని వేదుకి కూడా ఆయనంటే చాలా గౌరవం. చిన్నప్పటి నుండి యుఎస్లోనే పెరిగిన రియాన్కి వేదు ఎంఎస్ చేయడానికి వెళ్ళినప్పటి నుండి పరిచయం. అప్పుడు ఇద్దరూ చదివేది వేర్వేరు కోర్సెసే అయినా ఇద్దరి రూమ్ ఒకటే. అలా రూమ్మేట్స్ నుంచి మంచి ఫ్రెండ్స్గా మారిపోయారు. రియాన్ స్టడీస్ కంప్లీట్ అయ్యాక తన తండ్రి బిజినెస్ డీల్ చేయడం మొదలుపెట్టాడు. కానీ స్టార్ట్ చేసే ముందు కొంతకాలం వేదు దగ్గర అప్రెంటిస్గా చేసి మెలకువలు తెలుసుకొని మరీ తన బిజినెస్లోకి ఎంటర్ అయ్యాడు. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న అవినాభావ సంబంధం. వేదు కాల్ లిఫ్ట్ చేసి good morning Vedu, how are you doing?
ప్లెజెంట్ వాయిస్తో అడిగాడు Riyan. Pleasant morning Riyan, I'm good, how about you? అప్పట్లానే తన మ్యాగ్నెటిక్ వాయిస్తో పలకరించాడు. నేను కూడా బాగున్నా. ఆంటీ హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? She's good now. Uncle, aunty, చెల్లి, ఫ్యామిలీ బాగున్నారా అని అడుగుతాడు. అందరూ బాగున్నారు స్వీట్ స్మైల్తో అంటూ, ఏంటి చాలా కాలం తర్వాత గుర్తొచ్చారు సార్కి అని అడిగాడు తమ మధ్య ఉన్న చనువుతో. డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తా రియాన్, నీ నుండి ఒక ఫేవర్ కావాలి. యాక్చువల్లీ టూ, అందుకే పొద్దున్నే కాల్ చేశాను. The great జీవి గారికి ఫేవర్ చేసే భాగ్యం వస్తే కాదంటానా? Any time for you, ఏం చేయాలో చెప్పు. అతని ఆ మాటలు హార్ట్ఫుల్గానే అన్నాడని వేదుకి కూడా తెలుసు. అందుకే ఇక ఆ మాటలు కంటిన్యూ చేయక అసలు విషయం చెప్పాడు. మీ క్యాన్సర్ హాస్పిటల్లో ఒక పేషెంట్ని అడ్మిట్ చేసుకోవాలి, ఇనీషియల్ స్టేజ్లోనే ఉన్నాడు. అలాగే ఒక నర్స్కి అక్కడ జాబ్ ఇవ్వాలి. ఆమె బీఎస్సీ నర్సింగ్ చేసింది, మొన్నటిదాకా మా హాస్పిటల్లోనే వర్క్ చేసింది. ఏదో చిన్న ఇష్యూ జరిగి జాబ్ మానేయవలసి వచ్చింది. But she badly needs a job తన మదర్ని చూసుకోవడానికి. అందుకే మీ హాస్పిటల్లో ఏమైనా ఇప్పించగలవేమో అని అడుగుతున్నా. దానికోసం నువ్వు పర్సనల్గా కాల్ చేసి మరీ అంతలా అడగాల? ఒక మెసేజ్ ఆర్ మెయిల్ చేసినా సరిపోతుంది కదా. ఇంకెప్పుడైనా నా నుండి ఏమైనా కావాల్సి వస్తే ఇంతలా అడగకు, గాట్ it అని అంటాడు. ఓకే, ఆ పేషెంట్ అండ్ నర్స్ ఇద్దరి డీటెయిల్స్ సెండ్ చెయ్యి, అతన్ని అడ్మిట్ చేసుకోమని, ఆమెకు జాబ్ ఇవ్వమని చెప్తాను నేను హాస్పిటల్ వాళ్ళకి. Sure, thank you so much. No mention Vedu, ఈ మాత్రం దానికి కూడా thanks చెప్పి మన మధ్య దూరాన్ని పెంచకు. సరేలే, ఇంకేంటి విశేషాలు? విశేషం అంటే నీకు చెప్పాల్సిన చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి ఉంది. అక్క వాళ్ళ బాబు బర్త్డే పార్టీకి వస్తావు, అప్పుడు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, బట్ నువ్వు రాకుండా హ్యాండ్ ఇచ్చావు. సారీ యార్, అప్పుడు రిలేటివ్స్ మ్యారేజ్ ఉండటంతో ఫ్యామిలీ అంతా వెళ్ళక తప్పలేదు, లేకపోతే రాకుండా ఉంటామా చెప్పు. అయిందేదో అయిపోయిందిలే, కానీ మరి ఎప్పుడు వస్తావు నాకు ఆ సర్ప్రైజ్? తనకి ఇస్తానన్న సర్ప్రైజ్ ఎప్పుడు ఇస్తాడో చెప్పమని వేదుని అడిగాడు రియాన్. టైం వచ్చినప్పుడు సింపుల్గా ఆన్సర్ ఇచ్చేశాడు వేదు. అబ్బా, నన్ను ఇలా సస్పెన్స్లో పెట్టడం నీకేమైనా న్యాయంగా ఉందా బాస్? నీకు తెలుసుగా నేను సస్పెన్స్లో అస్సలు తట్టుకోలేనని. అట్లీస్ట్ ఆ సర్ప్రైజ్ దేనికి సంబంధించిందో చెప్పు ప్లీజ్. దేనికి సంబంధించింది అంటే నాకు సంబంధించినదే, కానీ ఆ విషయం తెలిస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. ఎందుకంటే you always heartfully wish that నా ఆ కోరిక తప్పకుండా త్వరలోనే నెరవేరాలని. అవునా? What could be that కోరిక బా అని డౌట్గా అంటూ ఏదైనా క్లూ ఇవ్వచ్చుగా, గెస్ చేయడానికి ట్రై చేస్తాను అని అడిగాడు. క్లూ అంటే నేను యూఎస్లో ఉండగా ఒక వస్తువు ఎప్పుడూ నా బెడ్ మీదే ఉండేది. టూ సెకండ్స్ ఆలోచించి పోర్ట్రైట్ ఎక్సైటింగ్గా అని అంతలోనే అంటే నీ నిధి నీకు దొరికేసిందా? ఫుల్ షాక్తో అందమైన నవ్వుతో హా వాట్ ఆశ్చర్యంతో గట్టిగా అరిచినంత పనిచేశాడు. అతని ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో ఊహించుకొని వేదు కూడా గట్టిగా నవ్వేశాడు. నిజంగానే చెప్తున్నావా? నమ్మలేకపోతున్నా నేను అసలు. అంతలోనే అతని మొబైల్లో ఏదో నోటిఫికేషన్ వచ్చిందనడానికి సూచనగా టింగ్ మనీ బీప్ సౌండ్ వచ్చింది. వాట్సాప్లో ఫోటో పంపాను, నీ కళ్ళతో నువ్వే చూసి నమ్ము, నువ్వు అలా లైన్లోనే ఉండు, ఇప్పుడే చూస్తా అంటూ స్పీకర్ ఆన్ చేసి వాట్సాప్లో వేదు పంపిన ఫోటో చూసి స్టన్ అయిపోయాడు. చార్మినార్ దగ్గర నివి బర్త్డే అప్పుడు ఇద్దరూ కలిసి దిగిన ఇన్స్టెంట్ ఫోటో అది. ఇద్దరూ కలిసి తీసుకున్న పిక్ అదొక్కటే, మళ్ళీ ఎప్పుడూ కలిసి ఫోటో తీయించుకోలేదు. My God Vedu, unbelievable, సాధించావు man, much happy for you పట్టలేని సంతోషంతో చెప్పాడు. పిక్ చూసిన రియాన్ పోర్ట్రైట్లో తన నిధి ఆర్ట్తో మాట్లాడుతూ ఆమె కోసం వేదు ఎంత పరితపించిపోయేవాడో కల్లారో చూసిన రియాన్కి నిజంగానే వేదుకి నివి దొరకడం big surprise. Many thanks boss, నీ డ్రీమ్ గర్ల్ కూడా నీకు త్వరలోనే దొరికేస్తుంది, చూస్తుండు. హమ్, ఇప్పటిదాకా మనసులో ఏదో మూల డౌట్ ఉండేది, దొరుకుతుందా లేదా అని. ఇప్పుడు నీకు నీ నిధి దొరికిందని తెలిసేసరికి నాకు కూడా హోప్స్ వస్తున్నాయి. నేను చెప్తున్నా కదా, తప్పకుండా తను నీ లైఫ్లోకి వచ్చేస్తుంది. Hmm, let's hope that happens. Okay Riyan, నేను చెప్పిన ఇద్దరి డీటెయిల్స్ నీకు మెయిల్ చేస్తాను, కొంచెం వాళ్ళిద్దరి సంగతి చూడు డెఫినెట్గా. ఓకే thanks యార్, వీలు చూసుకొని మీట్ అవుదాం. Till then take care, bye. Sure sure, you too take care, bye. Yeah bye అంటూ కాల్ కట్ చేసి హ్యాపీ ఫేస్తో రిలాక్స్డ్గా కూర్చున్నాడు తన చైర్లో. వేదుకి బాగా తెలుసు తనేం అడిగినా రియాన్ ఎప్పుడూ కాదనడని. రియాన్ కళ్ళలోకి ఆ తర్వాత మనసులోకి వచ్చిన స్వప్న సుందరి త్వరగా అతని కళ్ళ ముందుకి అతని జీవితంలోకి కూడా వచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. వెంటనే తదుపరి కర్తవ్యం నిర్వర్తించడానికి తన టేబుల్ మీదున్న బెల్ని ప్రెస్ చేయగా నిమిషంలోపే అతని ముందు ప్రత్యక్షమయ్యాడు డేవిడ్. వెళ్ళి బయట ఉన్న అమ్మాయిని పంపించు. అలాగే సార్ అన్నాడు సార్ అనే మాటను సాగదీసి. అతని వంక కొంచెం అనుమానంగా చూస్తూ ఏంటా లుక్? వేదు కనుబొమ్మలు ముడిచి సీరియస్గా అడిగేసరికి ఏం లేదు సార్, ఏం లేదు తడబడుతూ చెప్పాడు. నీ చూపుకి మీనింగ్ నాకు ఆ మాత్రం అర్థం కాదనుకుంటున్నావా? కంగారుగా సార్ అది అది తర్వాత ఏం చెప్పాలో తెలియలేదు. చిన్నగా నవ్వి టెన్షన్ పడకు, మీ అక్కకి నేనేమీ అన్యాయం చేయనులే, తనంటే నాకు ప్రాణం. బయట ఉన్న అమ్మాయికి జాబ్ ఇచ్చి ఇప్పించమని మీ అక్కే తనని నా దగ్గరికి పంపింది. ఇక ప్రశాంతంగా వెళ్ళి ఆమెను రమ్మను ఈ అని ముప్పై రెండు పళ్ళు బయట పెట్టినవి మా సార్ బంగారం అని చేతులతో వేదుకి మెటికలు విరిచినట్టు చేతులు తిప్పి అతను కార్నర్ లుక్ ఇచ్చేలోపే డోర్ తీసుకుని తుర్రుమని బయటికి పారిపోయాడు. కుర్ర వెధవ అని నవ్వుకుంటూ సీసీటీవీ ఫుటేజ్లో డిస్ప్లే అవుతున్న సరుని గమనించసాగాడు. ఆమె వచ్చిన దగ్గర నుండి ప్రతి కదలిక వేదు తీక్షణంగా మానిటర్ చేస్తూనే ఉన్నాడు.
కావాలని ఆమెను అంతసేపు వెయిట్ చేయించాడు, విసుక్కుంటుందేమో చూద్దామని. బట్ ఆమె ఓపికగా కూర్చొని ఉంది. డేవిడ్ వెళ్ళి చెప్పడంతో లేచి వేదు చాంబర్ దగ్గరకు వచ్చి డోర్ నాక్ చేసింది. అతను కమీన్ అని చెప్పడంతో లోపలికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ వినయంగా విష్ చేసింది. టెన్షన్తో చేతులు నలిపేసుకుంటూ చైర్లో వెనక్కి వాలి కూర్చొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సూటిగా ఆమెనే చూస్తూ మార్నింగ్, టేక్ your seat అని తన ఎదురుగా ఉన్న చైర్ని కళ్ళతోనే చూపించాడు. ఆమె పర్వాలేదు సార్, నేను ఏదైనా ఒక్కసారే చెప్తాను అతని వాయిస్లోని బేస్కి జడిసి టక్కున కూర్చుంది, గుండె దడదడలాడుతుంటే. ఇక నేను మీరు తప్ప ఎవ్వరూ లేరు, ఇప్పుడు చెప్పండి ఏంటి నివేదితతో మీ ప్రాబ్లం? డైరెక్ట్గా అతను నివి గురించి అడిగేస్తాడని అస్సలు ఊహించలేదు ఆమె. ఏం లేదు సార్, తనతో నాకేం ప్రాబ్లం ఉంటుంది కష్టం మీద సెంటెన్స్ పూర్తి చేసింది, నిలువెల్లా చెమటలు పట్టేస్తుంటే. అబద్ధం. తన ముందున్న టేబుల్ మీద గట్టిగా తన అరచేతిని డబేలని సౌండ్ వచ్చేలా మోపి ఉరుములా గర్జించాడు. దెబ్బకి ఆమెకి గుండె జారిపోయింది. భయంతో మనిషి నిలువెల్లా వణికిపోయింది. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.